Hello Chetan గారు.
Hello madam.
Chetan గారు, ఇప్పుడు కొన్ని కొన్ని విటమిన్స్ కి కొన్ని కొన్ని మనం ఏదైతే అనుభవిస్తూ ఉంటామో పెయిన్, నరాల బలహీనత అంటే విటమిన్ బి ట్వెల్వ్ కి నరాల బలహీనతకి ఏమైనా సంబంధం ఉంటుందంటారా?
మన నరాలు ఏవైతే ఉంటాయి కదా, అవి మన బాడీలో కరెంట్ సప్లై చేస్తారు. మన బాడీ మొత్తం కరెంట్ మీదనే నడుస్తుంది. కరెంట్ మీద నడుస్తుంది అంటే మళ్ళీ షాక్లు ఎందుకు కొట్టవు అనేసి కొందరికి డౌట్ వస్తుంది కదా. మీరు చూడండి, నరాల బలహీనత అయితే కొందరికి తిమ్మిర్లు రావడం, అరికాల్లో.
అవును,
ఇప్పుడు మన దగ్గర అడికెళ్ళి ఒక ఆయన వచ్చింది, ఇడికెళ్ళి అంటే గద్వాల నుంచి ఆయన వచ్చి కూడా చాలా ఏండ్లు అవుతుంది.
ఓకే,
వచ్చి, సార్ నాకు అరికాళ్ళు ఇట్లా మెట్లు ఎక్కుతుంటే షాక్ కొడుతుంది నా కాళ్ళు, నా కాళ్ళలో షాక్ కొడుతుంది, నేను పడుకుంటే నాకు తిమ్మిర్లు వస్తున్నాయి, తొడ నొప్పులు అవుతున్నాయి, చేతులు లాగుతున్నాయి, నడిచేటప్పుడు ఈ షాకులతో పాటు నాకు చక్కర వస్తుంది అన్నారు.
ఓకే, ఓ
ఇప్పుడు ఒక బల్బు ఉంది అనుకోండి, మీరు స్విచ్ ఆన్ చేసిండ్రు, ఆ వైరింగ్లో ఏదో ప్రాబ్లం ఉంది, ఆ బల్బ్ ఇట్లా ఫ్లిక్కర్ అవుతుందా కాదా?
అవుతుందండి.
ఎందుకైతుంది? కరెంట్ చక్కగా పాస్ అవ్వట్లేదంటే.
అవును.
అట్లనే మీరు ఫ్యాన్ ఆన్ చేసిండ్రు అనుకోండి, దాంట్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఒకసారి మెల్లగా తిరగడం, ఒకసారి ఫాస్ట్ తిరగడం అవుతుంది. అంటే కరెంట్ ఒక్కొక్కసారి ఎక్కువ పోతుంది, ఒక్కొక్కసారి తక్కువ పోతుంది. ఇప్పుడు ఇట్లా షాక్ కొట్టినట్టు ఎప్పుడైతుంది? ఒక్కొక్కసారి ఎక్కువ పోవడం కరెంట్, ఒక్కొక్కసారి తక్కువ పోవడం కరెంట్, అట్లా అవుతుంది కదా.
ఓ ఓకే
ఏమవుతుంది అంటే డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అనేసి ఒక కండిషన్ ఉంటుంది.
ఓకే
ఏమవుతుంది అంటే మన నడుములో ఉన్న బొక్కలు అరిగిపోయినాయి అనుకోండి, అక్కడ ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చేసింది అనుకోండి. దాని తర్వాత ఇంటర్ వర్టిబ్రల్ డిస్కులు ఉంటాయి, అంటే రెండు బొక్కలు ఇట్లా ఉంటాయి, దీని మధ్యలో డిస్క్ ఉంటుంది. అది ఈ బొక్కలకు ఒక రంధ్రం ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి స్పైనల్ కార్డ్ పాస్ అవుతుంది. ఇది మెయిన్ వైర్ మన బాడీది, దీని మీద ప్రెషర్ పడుతుంది ఒక్కొక్కసారి.
ఓకే ఓకే
మళ్ళీ షుగర్ వ్యాధి ఉందనుకోండి, షుగర్ వ్యాధి ఉంటే అవి నరాలకు డ్యామేజ్ అవుతుంది కదా, కంట్రోల్లో లేకపోతే ఏం డ్యామేజ్ అవుతుంది అంటే మైలిన్ షీత్ అనేసి నరాల మీద ఒకటి లేయర్ ఉంటుంది. బి ట్వెల్వ్ చక్కగా లేదు, బి త్రీ చక్కగా లేదు, బి సిక్స్ చక్కగా లేదు, బి నైన్ చక్కగా లేదు అంటే అది డ్యామేజ్ అవ్వడం ఖాయం అనేది అయిపోతుంది. మళ్ళీ దానిపైన షుగర్ కండిషన్ కూడా ఉండే ఈ పేషెంట్కి, ఇట్లా ప్రాబ్లం ఉండే, నడుములో ప్రాబ్లం ఉండే, మెడలో ప్రాబ్లం ఉండే.
ఓకే ఓకే
అయితే ఏం చేసిండ్రు అంటే బి ట్వెల్వ్ సప్లిమెంట్లు కూడా ట్రై చేసిండ్రు, దాంతో కూడా రిజాల్వ్ కాలేదు. అంటే ఇప్పుడు డెఫిషియన్సీ ఉంది, తీసుకుంటే అయిపోవాలి కదా. ఎందుకు? ఎందుకంటే బి ట్వెల్వ్ అబ్జర్వ్ అయితే లేదు బాడీలో. అయితే మనం హోమియోపతి మందులు ఇస్తాం దానికి, బి ట్వెల్వ్ అబ్జర్వ్ అవ్వనీకి ఇస్తాము, నరాలు చక్కగా అవ్వనీకి ఇస్తాం, ఇవన్నీ సిమ్టమ్లు తగ్గడానికి ఇస్తాం.
ఓకే
ఇప్పుడు నేను అడిగిన, మీకు స్ట్రెస్ ఏముంది అనేసి అడిగిన. ఏముంది సార్, మొత్తం పిల్లలు ఇద్దరు ఉన్నారు నాకు, వాళ్ళు పోయి అమెరికాలో ఉన్నారు, ఇప్పుడు నాకు ఇక్కడ బిజినెస్ ఉంది, ఇప్పుడు ఈ బిజినెస్ చూసుకోవడానికి ఎవ్వరు లేరు, ఒంటరిగా అయిపోయినా నేను.
ఇప్పుడు ఏంది, అందరికి జాబ్ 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 కావాలి. మాది ఉంది మంచి, మాకు ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, ఇవి చూసుకోవడానికి ఎవరు లేరు.
అవును.
అంటే నాకు చూసుకోవడానికి ఎవరు లేరు. నాకు ఇప్పుడు ఎత్తుకొని బాత్రూమ్ తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ తెచ్చి స్నానాలు ఇవన్నీ నాకు అవసరం లేదు. నాకు మా పిల్లలు ఉంటే చాలు. వాళ్ళకు ఏంది, అరే బిజినెస్ ఉంటుందో లేదో, జాబ్ అంటే ఏదో స్టెబిలిటీ ఉంటుంది అనేసి వాళ్ళు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కరెక్ట్.
ఓకే. అవును.
కానీ నాకు ఇది టెన్షన్, నేను ఒంటరిగా అయిపోయినా. మళ్ళీ ఆయనకు డ్రీమ్ కూడా ఉండే, పిల్లలకి బయట దేశంకి పంపించాలి అనేసి. అదైతే అయింది కదా, మళ్ళీ అదే ఆలోచించండి అంటే అరే అది అయింది కానీ నాకు ఇప్పుడు లేరు కదా, ఒక ఒంటరితనం లాగా వస్తుంది.
<laughs>
అంటే ఒంటరితనం ఎంత డేంజర్ మీరు ఆలోచించండి.
ఖచ్చితంగా.
పిల్లలు మాట్లాడతారు ఫోన్లో, అన్నీ అవుతాయి, ఏమైనా పండుగలు ఉన్నాయి, ఏమైనా ఫంక్షన్లు ఉన్నాయి, వస్తారు, కానీ రోజు లేరు కదా.
అవును.
అది నాకు ఒంటరితనం లాగా తయారైంది. అట్లా అన్నాడు ఆయన. అది వచ్చి ఆయనకు అట్లా రోగాలు వస్తాయి. ఇట్లా స్ట్రెస్ ఉంటే కూడా రోగాలు వస్తాయి.
మామూలుగా అసలు స్ట్రెస్ ఉందంటే ఫస్ట్ ఫస్ట్ దేన్ని అటాక్ చేస్తుందండి అసలు మన బాడీలో?
దేన్ని అటాక్ చేస్తుంది అంటే ఇప్పుడు స్ట్రెస్ ఉంది, మీరు టెక్స్ట్ బుక్ ఆఫ్ మెడిసిన్ చూడండి, ఏ క్రానిక్ రోగం ఉన్నా చూడండి, క్యాన్సర్ ఉందనుకోండి, stress is a causative factor అని ఉంటుంది.
అయ్యో.
మళ్ళీ దాని తర్వాత మీకు మోకాలు నొప్పులు ఉన్నాయి అనుకోండి, చూడండి, stress is a causative factor అని ఉంటుంది. షుగర్ వ్యాధి ఉంది, stress is a causative factor అని ఉంటుంది. అంటే ఏంటంటే మనకు వంశపరంగా మనం ఏ ఏ రోగాలకు ఎక్స్పోజ్డ్ ఉన్నామో ఆ రోగాలు వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే. అంటే
స్ట్రెస్ ఆ రోగాలకు మనకు ఇంకా పోరవిన్ని అటాక్ చేయనేసి చెప్తుంది.
ఓకే.
అట్లా అయితే ఈ పేషెంట్కి అట్లా ఉండే, మన మందుల వల్ల అన్నీ తగ్గినాయి నాకు. చక్కెర తగ్గింది, తిమ్మిర్లు తగ్గినాయి, కరెంట్ కొట్టడం తగ్గింది, నొప్పులు తగ్గినాయి, లాగడం తగ్గింది. అయితే అట్లా మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాం ఈయనకు. ఇప్పుడు అబ్జార్ప్షన్ అయితలేదు. అందరు ఏమనుకుంటారు, ఒక బీ ట్వెల్వ్ ఒకటే చాలు మైలిన్ షీట్ మళ్ళా ఇదవ్వడానికి. బీ ట్వెల్వ్ ఒకటే కాదు, బీ సిక్స్ అవసరం, బీ త్రీ అవసరం, బీ నైన్ అవసరం, బి కాంప్లెక్స్ ఆన్ ఓవర్ ఆల్ అవసరం. మనం ఏం చెప్పినామంటే వెజిటేరియనా నాన్ వెజిటేరియనా అడిగినాం. వెజిటేరియన్ సార్ అనేసి చెప్పారు.
ఓకే.
పుట్నాల పొడి ఉంటుందా మీ ఇంట్లో అంటే అవును ఉంటుంది సార్ అని. రెండు బుక్కలు రైస్లా రోజు పుట్నాల పొడి రెండు చెంచాలు వేసుకొని నెయ్యి కలుపుకొని తినండి. బీ ట్వెల్వ్ పోతుంది, బీ సిక్స్ పోతుంది, బీ నైన్ పోతుంది. అవునా కదా?
అవును.
మళ్ళీ దాని తర్వాత మునక్కాయలు ఉంటాయి కదా, మునక్కాయ సీజన్ ఎప్పుడున్నా అది ఒక రెండు తీసుకోండి, ఇంత పెద్దగా ఉంటాయి, అవి కట్ చేసుకోండి, అవి కొంచెం వాటర్లో బాయిల్ చేయండి, కుక్కర్లో పెట్టి బాయిల్ అయిపోతాయా, దాన్ని మంచిగా క్రష్ చేస్తే దాంట్లో ఉన్నది మొత్తం ఆ వాటర్లో దిగిపోతుందా.
అవును.
ఏదైతే హార్డ్ సబ్స్టెన్సెస్ పైనది ఉంటుందో అది పక్కకు పెట్టేసేయండి. మీరు ఏం తయారు చేసుకున్నారు తెలుసా మీకు? మీరు మొరింగా సూప్ తయారు చేసుకున్నారు.
బర్మాలో, థాయిలాండ్లో, అక్కడ ఇక్కడ ఇవి తాగుతారు ఇది.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా రిచ్, మన నరాలకు చాలా మంచిది.
ఓకే.
ఇది మీరు తాగండి.
హా!
ఇప్పుడు నేను మునక్కాయలు కట్ చేసుకోండి, వాటర్లో బాయిల్ చేసుకోండి, ఏముంది మునక్కాయలు అనేసి అనుకో అనిపిస్తుంది.
హ్మ్. అవును.
దాన్ని మొరింగా సూప్ అని పేరు చెప్తే ఎంత మంచిగా అనిపిస్తుంది.
అవును.
బయట దేశాల వాళ్ళు తాగితే అబ్బా వాళ్ళు తాగుతున్నారా అంటే బయట దేశాల వాళ్ళు చేసేది మనం చేస్తాం.
అవును. వావ్ అని మరీ చేస్తూ ఉంటాం.
అది మనం ఎప్పటి నుంచి చేస్తున్నాం అనేసి తెలియదు. మనము పప్పుల్లో వేస్తాం, సాంబార్లో వేస్తాం, రసంలో వేస్తాం, కూర తయారు చేసుకుంటాం.
అవును. హ్మ్.
కానీ మన ఫుడ్ మనం మర్చిపోతున్నాం. ఎందుకు?
అవును.
అరే ఓట్స్ తినాలి, ఓట్స్ తింటే షుగర్ కంట్రోల్లో వస్తుంది.
హ్మ్.
అరే కినోవా తినండి, కినోవా తింటే మనకు బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది అనిపిస్తుంది కదా.
అవును.
అవుతుందా ఎవరికన్నా?
హుహు.
లేదు. అరే మన తిండి మనం మర్చిపోతున్నాం. మన తిండి మన జెనెటిక్ ఏదైతే స్ట్రక్చర్ ఉంటాయి దానికి దగ్గర ఉంటుంది.
కరెక్ట్. హ్మ్.
వంశాలు వంశాల నుంచి గవే తింటున్నాం కదా, గవి మర్చిపోయి మనం కినోవా మళ్ళా ఓట్స్ ఇవి ఎందుకు? మనకు షుగర్ వ్యాధి తగ్గాలంటే మనం ఇటువంటివి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇవి చేస్తే తగ్గుతుందని అంటలేను నేను, మళ్ళీ అది కూడా చెప్తా.
హ్మ్.
ఫిజికల్ యాక్టివిటీ కూడా చేయండి, వారానికి ఒకసారి సినిమాకు పోండి, జర రిలాక్స్ కూడా ఉండాలి మైండ్.
హ్మ్. అవును.
ఎప్పుడు బిజినెస్, ఎప్పుడు జాబ్. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ వస్తారు నరాల నొప్పి ప్రాబ్లం తోటి, ఇద్దరు వచ్చిండ్రు ఒకసారి, ఇద్దరు IT ఎంప్లాయీలు.
హ్మ్. హుహు. హ్మ్.
హస్బెండ్ది ఏమో షిఫ్ట్ ఈవినింగ్ నాలుగింటి నుంచి నైట్ పదకొండింటి వరకు ఏమో ఉండే, వైఫ్దేమో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఆరింటి వరకు ఉండే.
హ్మ్. మార్నింగ్.
ఎప్పుడు మాట్లాడుకుంటారంటే సార్ వీకెండ్లో కలుస్తాం అంటున్నాయి.
ఆ! ఓకే. <chuckles>
ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్ మీద స్టిక్కర్లు అంటించుకొని అట్లా మెసేజ్లు పాస్ చేసుకోవడం.
ఆ!
ఏంది ఇది, ఎట్లా తయారవుతున్నాం మన సొసైటీ? మీరు ఆలోచించండి ఒకసారి.
అవును.
మనకు మన కోసం టైం లేకపోతే కూడా రోగాలు వస్తాయి. స్ట్రెస్ అనేసి ఇట్లానే కదా స్ట్రెస్, అవునా కాదా?
హ్మ్. అవునండి.
మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, హస్బెండ్ ఇక్కడ ఉంటాడు, వైఫ్ ఏమో వేరే ఊర్లో ఉంటుంది, అవునా కదా?
హ్మ్. అవును.
కలవడానికి నెలలో ఒక రెండు రోజులు ప్లాన్ చేసుకుంటారు, అప్పుడు ఏదో మీటింగ్ పడుతుంది, అవునా కాదా?
అవును.
అట్లా ఈ స్ట్రెస్లు పెరిగిపోయి ఇట్లా రోగాలు వస్తున్నాయి.
హ్మ్.
అట్లా కూడా నరాల ప్రాబ్లంలు వస్తున్నాయి, అట్లా కూడా షుగర్ వ్యాధి వస్తుంది.
హ్మ్.
అయితే స్ట్రెస్ కూడా తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి.
అవును.
వారంలో ఒకసారి సినిమా చూడాలి. కాలేజ్లో ఉన్నప్పుడు ఏ సినిమా రిలీజ్ అయితే అది పోతామా లేదా?
హ్మ్.
ఇప్పుడు ఎందుకు పోం, అవునా కాదా?
అవును.
సినిమాకు పోండి, మీకు ఏది ఇష్టం ఉంటే చేయండి. క్రికెట్ ఆడే అలవాటు ఉంది, వారంలో రెండు రోజులు క్రికెట్ ఆడండి.
హ్మ్. వాళ్ళకి నచ్చిన పనిని వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే.
నచ్చిన పని చెయ్యాలి, అన్ని నచ్చలేనివి చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మీకు అరే ఇప్పుడు జాబ్కి పోవాలి అని అనిపిస్తుంది కదా జనాలకు.
హ్మ్.
ఎప్పుడు అనిపిస్తుంది? వాళ్ళు ఆ పని నచ్చకుండా చేస్తున్నారు కాబట్టి అట్లా అనిపిస్తుంది.
అవును.
ఏదో డబ్బు కోసం చేస్తున్నారని అట్లా అనిపిస్తుంది, అయినా పోతున్నారు.
హ్మ్.
నచ్చే పని డబ్బు వచ్చినా రాకపోయినా వారంలో రెండు సార్లు చేసినా మనకు సుఖశాంతి ఉంటుంది, అవునా కాదా?
కరెక్ట్ అండి.
అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు డబ్బు ఉంటుంది, ఇప్పుడు కాలేజీలో ఏమో మంచి బండి కొనాలి అనేసి ఆశ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు డబ్బు ఉంది కానీ కొని ఎవరు నడుపుతారు అనేసి అనుకొని కొనము.
అవును.
కొనేసి వారంలో ఒకసారి నడిపించిన ఆనందం వేరే ఉంటుంది, అవునా కాదా?
హ్మ్. అవును.
అయితే బాడీ ఆనందం, మన మైండ్ ఆనందం ఉంటే బాడీ ఆటోమేటికలీ ఆనందం అవుతుంది.
హ్మ్.
అయితే ఈ మొరింగా సూప్ రెగ్యులర్ తీసుకోండి. మళ్ళీ దాంతోపాటు పొడిలు పొడిలు అన్ని పప్పులతోటే చేస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువ కందిపప్పుతో పొడి చేస్తారు, పుట్నాల పప్పుతో పొడి చేస్తారు, కరివేపాకుతో పొడి చేస్తారు.
అవునండి. అవును.
ఇవన్నీ మన పొడిలు ట్రెడిషనల్ ఫుడ్లు ఏవైతే ఉన్నాయి కదా, అది బి కాంప్లెక్స్ రిచ్ ఉంటాయి.
ఓకే.
అది చేయండి మీరు. ఇవి ఇంతకు ముందు చాలా మంది తింటుండే పొడులు కలుపుకొని, ఇప్పుడు ఎంత పొడిలతోటి తినేటోళ్ళు.
అవును, ఫస్ట్ ముద్ద పడులతోటే తినేవారు,
ఇప్పుడు తింటున్నారా?
లేదు.
ఇప్పుడు అందరికీ ఏం కావాలి? మార్నింగ్ నేను చెప్పినట్టు ఓట్స్ కావాలి, లేకపోతే వీట్ బ్రెడ్ కావాలి, అవునా కాదా?
అవును.
ఏదో హెల్దీ అనేసి అనుకొని మనం అది తినడం స్టార్ట్ చేస్తున్నాం. మన ఫుడ్ ఎంత హెల్దీ అనేసి మనం ఎప్పుడు అనలైజ్ కూడా చేయలేదు.
అవును.
అయితే అట్లా చేస్తే మనకి ఏమవుతుంది? మనకు హెల్దీ ఉంటాం.
సో నిజంగా పిల్లలకి కూడా ఈ రోజుల్లో ఏంటంటే మన సంప్రదాయ వంటల్నే పెట్టిస్తూ ఉంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. చాలా మంచి టిప్స్ మాకు ఇచ్చినందుకు thank you so much అండి.
Thank you madam.